ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. 19వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 19. ఈ కీర్తనలో సర్వ సృష్టి దేవుని మహిమను వివరిస్తూ ఉంది అనే విషయాన్ని దావీదు భక్తుడు రాస్తున్నాడు. ఈ కీర్తన దావీదు రాశాడు. అయితే ఎప్పుడు రాశాడు? చిన్నవాడుగా ఉన్నప్పుడు రాశాడా? యూదా దేశపు కొండల్లో రాత్రివేళ ఆకాశంలోకి చూస్తూ నక్షత్ర మండలాలను, అద్భుతమైన అంతరిక్షం నక్షత్ర కాంతిని చూస్తున్నప్పుడా? లేకపోతే రాజై రాజు భవనంలో ఉండగానా? రాత్రివేళ మిద్దె మీద తిరుగుతున్నప్పుడా? లేక పరిస్థితులన్నీ ప్రశాంతంగా ఉన్నప్పుడా? ఎప్పుడూ మనం చెప్పలేం. ఏది ఏమైనా రాజైన దావీదు ఒక అద్భుతమైన కీర్తన రాసి దేవుని ప్రజల యొక్క క్షేమాభివృద్ధికి, ఉపదేశానికి ఉపయోగపడేలాగా ఈ కీర్తనను ప్రధాన గాయకునికి ఇచ్చాడు. ఈ కీర్తనలో ఆకాశానికి, విశాల విశ్వానికి, అంతులేని ఆకాశ మండలాలకు, పాలపుంతలకు సృష్టికర్త అయినటువంటి దేవుడు తన్ను తానే బయలుపరుచుకున్నాడు. ఆయన కార్యాలను లేఖనాల్లో రాయించాడు. ఆయన సర్వసృష్టికి దేవుడిగా బయలుపరుచుకున్న దేవుడు. మొదటి 6 వచనాలు మనం చూస్తే ఆకాశంలో దేవుడు తన్ను తాను బయలుపరుచుకుంటున్నాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. మొదటి వచనాన్ని చదివితే, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నవి. నక్షత్రాలు దేవుని గురించి సాక్ష్యం ఇచ్చే అతి పురాతన వస్తువులు.
ఆదాము పతనమైపోయిన తర్వాత అతని స్థితిని ఒకసారి ఊహిద్దాం. జంతు చర్మాలను ధరించి ఆదాము అవ్వ ఏదేను తోట నుండి బయటకు వచ్చేశారు. ఏదేను తోటకు కెరూబులు కాపలాగా ఉన్నారు. భూమి మీద ముండ్ల పొదలు, గచ్చ పొదలు మొలుస్తున్నాయి. దూరంగా సింహం ఎర కోసం గర్జించింది. అమాయకమైన జింక చావు కేక వినిపించింది. పగలు గడిచి రాత్రి వచ్చింది. భయముతో నిండిన రాత్రి. ఆదాము అడవి జంతువుల భయముతో వణికిపోతూ ఉన్నాడు. పాపముతో పాటే భయం కూడా వచ్చింది. దేవుడు ఆదాము దృష్టిని నక్షత్రాల వైపు మరల్చాడు. నక్షత్రాలు దేవుని మహిమను వివరిస్తున్నాయి. ఆదాము జంతువులకు పేర్లు పెడితే దేవుడే నక్షత్రాలకు పేర్లు పెట్టాడు. ఆ పేర్లతోనే సువార్తను రాశాడు. సువార్తలు రాయబడకముందే దేవుడు లేఖనాలను ఆకాశంలో రాసి గ్రహాలను అంతరిక్షంలోకి పంపించాడు. నక్షత్ర రాసులను ఆయన నియమించాడు. కాబట్టి ఆదాము కన్నులెత్తి ఆకాశంలోకి చూసేసరికి ఒక నూతన నిరీక్షణ కలిగింది. ఈ కీర్తన రాసిన దావీదుకు బహుశా నక్షత్రాల మీద రాయబడినటువంటి గ్రంథాలు తెలిసి ఉండాలి. వాటిలో మొదటిది కన్య, చివరిది సింహం. నక్షత్ర రాసుల పేర్లు అనమాట. కన్య రాశి, సింహరాశి. యేసుక్రీస్తు ప్రభు స్త్రీ సంతానంగా జన్మించాడు. నక్షత్ర రాశుల్లో మొదటిది కన్య. ఇదేం చెప్తుందంటే యేసుక్రీస్తు ప్రభు స్త్రీ సంతానంగా జన్మించాడు. చివరిది సింహరాశి. ఆయన సింహం వల్లే తిరిగి యూదా గోత్రపు కొదమ సింహం వల్లే తిరిగి రాబోతూ ఉన్నాడు అని తెలియపరుస్తుంది. రెండో వచనం మనం చదివితే పగటికి పగలు బోధ చేస్తూ ఉంది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుతుంది. నక్షత్రాలను గూర్చిన వివరం దావీదుకు తెలియకపోయినా అవి ఆకాశంలో తిరుగుతూ ప్రకాశిస్తూ దేవుని గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి అలిసిపోవడం లేదు. నక్షత్రాలలో అనంతమైన శక్తి నిక్షిప్తమై ఉంది. మన సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. కొన్ని కోట్ల సంవత్సరాల వరకు మండడానికి కావలసిన పదార్థాలు దానిలో ఉన్నాయి.
దావీదుకు ఖగోళ శాస్త్రం గురించి కూడా ఏమీ తెలియదు. అతనికి తెలిసింది ఒక్కటే, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి స్వరము లేకపోయినా దేవుని కార్యాలను గూర్చి అలుపెరగకుండా అవి సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. దేవుడు సర్వశక్తి గలవాడు, ఆయన నిత్యుడు అని అవి చాటి చెబుతూ ఉన్నాయి. 3వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం చూస్తే వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినపడదు, వాటి కొలనులు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది. లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్ళుచున్నవి. భాష, మాటలు, స్వరము ఈ మూడు లేనప్పటికీ అవి శక్తివంతమైన ఉపదేశాలను మానవ జాతి అంతటికీ తెలియజేస్తూ ఉంది. అయితే మనుషులు వాటిని పట్టించుకోవడం లేదు. వాటిలో ఆయన సూర్యునికి గుడారం వేశాడు. దావీదు ప్రత్యేకంగా సూర్యుని గమనించి ఉంటాడు. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయించడం, సాయంకాలాన్ని అస్తమించడం, రోజంతా ఆకాశంలో ప్రయాణించడం, మాటలు రాకపోయినా ప్రపంచంలోని మనుషులందరికీ దేవుని కార్యాలు వివరించడం, ఇవన్నీ దావీదు చూశాడు. ప్రపంచంలో వెనుకబడిన ఒక దేశంలోకి, ఒక మారుమూల ప్రాంతంలోకి ఆ ప్రజలకు సువార్త అందించడానికి ఒక మిషనరీ వెళ్ళాడు. ఆ జాతి నాయకుడికి దేవుని గురించి వివరిస్తుంటే ఆ నాయకుడు అన్నాడు, మీ దేవుని చూపించు, నమ్ముతాను అన్నాడు. అప్పుడు ఆ భక్తుడు అన్నాడు, మా దేవుని నేను చూపించలేను, ఆయన కంటికి కనబడడు అన్నాడు. అప్పుడు ఆ జాతి నాయకుడు, మా దేవుళ్లను నేను కళ్ళతో చూస్తున్నాను, విగ్రహాలను కళ్ళతో చూస్తున్నాను, కళ్ళకు కనబడని దేవుణ్ణి నేను ఎలా నమ్మగలను అన్నాడు ఆ నాయకుడు. అప్పుడు ఆ మిషనరీ అన్నాడు, నేను మా దేవుణ్ణి చూపించలేను, కానీ ఆయన సేవకులను చూపించగలను. నీ కళ్ళకు గంతలు కడతాను, తర్వాత మా దేవుని సేవకుని దగ్గరికి నేను తీసుకెళ్తాను అన్నాడు.
గ్రామ పెద్ద అందుకు ఒప్పుకున్నాడు. మిషనరీ అతని కళ్ళకు గంతలు కట్టి గుడిసెలో నుండి బయటకు తీసుకెళ్ళి, ఇప్పుడు ఆకాశం వైపు చూడు అన్నాడు. ఆ నాయకుడు కళ్ళకు గంతలు తీసేసి మిట్ట మధ్యాహ్నపు ఎండను చూడగానే ఆ కాంతికి అతని కళ్ళు కనపడలేదు. తడుముకుంటూ వచ్చి కూర్చుండిపోయాడు. అప్పుడు ఆ మిషనరీ అన్నాడు, అందుకే మా దేవుణ్ణి ఎవరు చూడలేరు అని చెప్పాడు. ఈ సూర్యుడు మా దేవుని పరిచారకుల్లో ఒకడు మాత్రమే. మా దేవుని పరిచారకుడైన సూర్యుడిని నువ్వు చూడలేనప్పుడు ఆయన ఎలా చూడగలవు అన్నాడు. ఆ గ్రామ నాయకుడు అర్థం చేసుకోగలిగిన భాషలో సూర్యుడు మాట్లాడాడు. కలుగునుగాక అని దేవుడు చెప్పిన ఒక్క మాటలో ఈ విశాల విశ్వం దాని అన్ని రకాల గ్రహాలతో, ఉపగ్రహాలతో, నక్షత్రాలతో ఆవిష్కృతమైపోయింది. ఈ ప్రత్యక్షతను బట్టి దావీదు మనస్సు పులకించిపోయింది. 7వ వచనం నుంచి 14వ వచనం వరకు మనం చూస్తే లేఖనాల్లో దేవుడు తను తాను బయలుపరుచుకుంటున్నాడు. లేఖనాల్లో దేవుడు తను తాను బయలుపరుచుకుంటున్నాడు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది. తాత్కాలికంగా ఆలోచించుట ద్వారా మానవుడు నక్షత్రాల గురించి తెలుసుకోగలుగుతున్నాడు. దానికి కొంత సమయం, సహనం, అధునాతన పరికరాలు ఉంటే చాలు. అయితే దేవుడు నక్షత్రాల కంటే ఎక్కువైన వాటిని మనకు తెలియజేయాలనుకుంటున్నాడు. నక్షత్రాలు కొంతవరకు దేవుని గురించి చెబుతాయి. అయితే దేవుని స్వభావము, స్వరూపము, వ్యక్తిత్వం వంటి వాటిని గురించి అవి చెప్పలేవు. దేవుడు ఒక వ్యక్తి అని, ఆయన ప్రేమిస్తాడని, అనుభూతి చెందుతాడని, ఆయన మనల్ని గురించి జాగ్రత్త వహిస్తాడని, విశ్వాన్ని ఏలే దేవుడని లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. ఆయన కార్యాల నుండి ఆయన లేఖనాల వైపు దావీదు దృష్టి సారిస్తున్నాడు. దేవుని వాక్యం మానవుని యొక్క అతి గొప్ప అవసరతను గురించి మాట్లాడుతూ ఉంది. శాస్త్రవేత్తల కంటే, వేదాంతవేత్తల కంటే, ప్రపంచంలోని మత ప్రబోధకుల కంటే ఎక్కువ అధికారంతో దేవుని స్వరం మాట్లాడుతూ ఉంది. అందుకే 7వ వచనం అంటాడు, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయు. యెహోవా శాసనములు నమ్మదగినవి, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించు.
అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించు. దేవుని వాక్యము మనుషులను దేవుని వైపుకు మళ్ళిస్తుంది. మనుషులు మార్పు చెందుతారు, బుద్ధిహీనులు వివేకాన్ని పొందుతారు. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు అనే మాట అధికారంతో కూడినటువంటిది. మనుషుల ఆత్మలను అది ఛేదిస్తుంది. మానవుని పాపాన్ని గురించి ఎన్ని రకాల వివరణలు ఇచ్చినా దేవుని వాక్యం వాటన్నిటిని సవాలు చేసే శక్తి కలదు. దైవ సత్యం నుండి తొలగిపోయిన వారిని కూడా ఒప్పించి వెనుకకు తీసుకొస్తుంది, ఆత్మను రక్షిస్తుంది. అందుకే మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి అంటాడు యాకోబు. 8వ వచనం మనం చూస్తే, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయాన్ని సంతోషపరుస్తాయంటున్నాడు. దేవుని వాక్యం మనల్ని ఆనందింపచేస్తుంది. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగునిచ్చును. దేవుని వాక్యం మనల్ని సంతోషపరుస్తుంది, హృదయానికి ఆనందాన్ని ఇస్తుంది. దేవుని వాక్యం ధైర్యం ఇస్తుంది. ఒకసారి ఊహించండి, దేవుని వాక్య ధైర్యం లేకుండా మరణాన్ని మనం ఎదుర్కోగలమా? దేవుని వాక్యం మనలో ఉన్న సందేహాలన్నీ తొలగించి జీవించడానికి అవసరమైన నడిపింపునిచ్చి రేపటి మహిమ కొరకు వాగ్దానాలను ఇస్తా ఉంది. మార్టిన్ లూథర్ గారు అన్నారు, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అనే మాట నా చీకటి హృదయంలో ప్రకాశింపక ముందు నేను దేవుణ్ణి అసహించుకొని ఆయన మీద కోపంగా ఉండేవాడిని. ధర్మశాస్త్రం ద్వారా ఇచ్చిన ఆజ్ఞలు కాక సువార్త ద్వారా కూడా నన్ను మరింత భయపెట్టి బ్రతుకును బాధాకరంగా చేసేశాడే అనుకునేవాణ్ణి. అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించుననే మాట పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నేను అర్థం చేసుకున్నప్పుడు నేను ఒక నూతనమైన వ్యక్తిగా మారిపోయాను. నేను తిరిగి జన్మించిన అనుభవం పొందాను. నేను పరలోకంలో అడుగుపెట్టినట్లయింది అన్నారు. ఈ ఒక్క వాక్యం నాకు పరలోక ద్వారాలు తెరిచినట్టు అనిపించింది అంటారు. కాబట్టి దేవుని వాక్యం మనల్ని సవాలు చేస్తుంది. దేవుని వాక్యం మనల్ని సంతోషపడుతుంది. అది ఎంతో విలువైనది అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. 9, 10 వచనాలు చూస్తే, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును.
యెహోవా న్యాయవిధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. అవి బంగారు కంటెను, విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను, జుంటి తేనె ధారల కంటెను మధురమైనవి అంట. దేవుని వాక్యం మనల్ని శుద్ధి చేసి మనల్ని మనం దేవునికి సమర్పించుకునేలా చేస్తుంది. గతంలో బంగారం అంటే మక్కువ కలిగిన వాడు, బంగారాన్ని కోరుకున్నవాడు ఇప్పుడు దేవుణ్ణి కోరుకుంటాడు. అలాగే దేవుని వాక్యం మనల్ని మారుస్తుంది. దానికి ఉదాహరణ జక్కయ్య. దురాశపరుడు, సుంకపు గుత్తదారుడైనటువంటి జక్కయ్య తన ఇష్టం వచ్చినంత పన్నులు వేసేసి పన్నుల రూపంలో డబ్బును వసూలు చేసేసేవాడు. అయితే జక్కయ్య ఒకసారి యేసును కలుసుకోగానే అతని జీవితమే మారిపోయింది. అతని జీవితమే మారిపోయింది. ప్రకాశిస్తూ ఉన్నటువంటి సజీవ వాక్యమైన యేసుక్రీస్తును చూడగానే అతని జీవితంలో అనూహ్యమైన మార్పు వచ్చింది. అనూహ్యమైన మార్పు వచ్చింది. ఇంకా మనం చూస్తే మన భాగం 11వ వచనం నుంచి 14వ వచనం వరకు చూస్తే దేవుని వాక్యము శక్తివంతమైనది. బైబిల్ ఇతర గ్రంథాల వంటిది కాదు, అది శక్తివంతమైనది. జేబీ ఫిలిప్స్ అనే ఆయన క్రొత్త నిబంధన తర్జుమా చేసేవాడు. క్రొత్త నిబంధన తర్జుమా చేస్తున్నప్పటికీ లేఖనం మనిషిని ఒప్పిస్తుందని నమ్మేవాడు కాదు. అతడు తర్జుమా చేస్తున్న కొద్దీ దేవుని వాక్యం అతన్ని ఒప్పింపచేసింది, అతని మనస్సును మార్చింది. 11వ వచనాన్ని చదివితే, వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును అంటాడు. దేవుని సేవకులను కూడా దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. పాపాన్ని ఒప్పింపచేయడానికి దేవుని వాక్యానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది. అందుకే దేవుని వాక్యము సజీవమైనదే. డాక్టర్ వాడే కత్తి వలె పై పై పొరలు కోసి ఆత్మలో క్యాన్సర్ను, ఆత్మలో మనసు, శరీరంలో ఉండేటువంటి, అంతరంగంలో ఉండేటువంటి రోగాన్ని బయటకు తెస్తుంది. క్యాన్సర్ వంటి రోగాలను కూడా బయటకు తెస్తుంది. ఈ గ్రంథం నిన్ను పాపానికి దూరంగా ఉంచుద్ది. ఒక భక్తుడు అన్నాడు, ఈ బైబిల్ గ్రంథం నిన్ను పాపానికి దూరంగా ఉంచుతుంది, లేకపోతే పాపం నిన్ను ఈ గ్రంథానికి దూరంగా ఉంచుతుంది అన్నాడు ఒక భక్తుడు.
కాబట్టి హెచ్చరిస్తుంది దేవుని వాక్యం, ఒప్పింపచేసే శక్తి గలదు. ఇంకా మనం చూస్తే దేవుని వాక్యం శుద్ధీకరించే శక్తి గలదు. 12వ వచనం చదివితే, తన పొరపాటును కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము అంటున్నాడు. ఒక చెడ్డ పుస్తకాన్ని మనం చదివామనుకోండి, అది మనస్సును మలినం చేస్తుంది. ప్రచారాల వెనక ఒక సూత్రం ఉంది. ఇప్పుడు యూదులకు వ్యతిరేకమైన పుస్తకాలు మనం చదివామనుకోండి, మనం యూదులను ద్వేషిస్తాం. అయితే ఒక వ్యక్తి బైబిల్ చదివితే మాత్రం బైబిల్ అతను శుద్ధీకరిస్తుంది. రెండు రకాల శుద్ధీకరణలు ఉన్నాయి. పాత నిబంధనలో మరల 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 శుద్ధి చేసుకోవడం, క్రొత్త నిబంధనలో యేసు రక్తముతో శుద్ధీకరించబడడం. పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారం దగ్గర ఉన్న గంగాళం స్త్రీల యొక్క అద్దాలతో చేయబడింది. ఆ విధంగా అది మలినాన్ని చూపిస్తుంది. మలినాన్ని కడుగుతూ దేవుని వాక్యానికి అది సూచనగా ఉంది. అలాగే మనం కూడా ప్రతిదినం దేవుని వాక్యం చదువుతూ ఉంటే మన తప్పులు మనకు బయలుపరచబడి వాక్యము ద్వారా మనం శుద్ధీకరించబడతాం. వాక్యం ద్వారా మనం శుద్ధీకరించబడతాం. 13, 14 వచనాలు మనం చదివితే దేవుని వాక్యం మనల్ని సరిచేసే శక్తి కలదు. దేవుని వాక్యం మనం సరిచేసే శక్తి కలదు. ఇక్కడ దావీదు వాక్యాన్ని గురించి రెండు సత్యాలు తెలియజేస్తున్నాడు. దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకము, అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహం చేయకుండా నిందారహితుడనగుదును. తెలియకుండా చేసే పాపాలు దురభిమాన పాపాలు. ఒక స్త్రీ అందంట ఒక ఓడ కెప్టెన్ గారిని, సముద్రములో శిలలు ఉండి లోతు తక్కువగా ఉన్న ప్రాంతాలు మీకు తెలుసా అని అడిగిందంట. కెప్టెన్ వెంటనే చార్టు తీసి, లోతు తక్కువ ప్రాంతాలు తెలియవు కానీ లోతు ఎక్కువగా ఉండే ప్రాంతాలు నాకు తెలుసు అన్నాడు.
మనం ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, దేవుని వాక్యం అనే చార్టు మనలను లోతు తక్కువ ఉన్న ప్రాంతాల వైపు వెళ్లకుండా కాపాడుతుంది. లోతు తక్కువ ఉన్న ప్రాంతాల్లో శిలలు ఎక్కువగా ఉంటాయి. ఓడ అక్కడికి వెళ్ళడం ప్రమాదకరం. కాబట్టి దేవుని వాక్యం అనే చార్టు మనలను లోతు తక్కువ ప్రాంతాల వైపు వెళ్లకుండా కాపాడుతుంది. అది మనల్ని సరిచేసే శక్తి గలదు. మనలను సరిచేసేటువంటి శక్తి దేవుని వాక్యానికి ఉంది. మనల్ని నిత్యం ఆయన సహవాసంలో ఉంచుతుంది. 14 వచనం అంటాడు, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారమగునుగాక అంటాడు. ఇది ఎంత గొప్ప ప్రార్థన చూడండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారములగునుగాక అంటాడు. ఇది ఎంతో గొప్ప ప్రార్థన. ఈ ప్రార్థన మనం ప్రతిదినం చేసుకోవాలి. ఇది దేవుని హృదయాన్ని సంతోషపెట్టే ప్రార్థన. మన నోటి మాటలు, మన హృదయ ధ్యానం ఆయన దృష్టికి అంగీకారం అవ్వాలి. కాబట్టి ఆకాశములు ఆయన మహిమను వివరిస్తూ ఉన్నాయి. వాక్యం, లేఖనాలు మనకేం చేస్తాయో చెప్తున్నాడు. వాక్యం మనల్ని సవాలు చేస్తుంది. వాక్యం మనల్ని ఆనందింపచేస్తుంది. వాక్యం మనల్ని మారుస్తుంది. వాక్యము శక్తివంతమైనది. ఒప్పింపచేసే శక్తి, శుద్ధీకరించే శక్తి, సరిచేసే శక్తి దేవుని వాక్యానికి ఉంది. అట్టి వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేయకుండా దాన్ని ఆశ్రయిద్దాం. నిత్యము దాన్ని మనం ధ్యానిద్దాం. దేవుడిచ్చే ఆశీర్వాదాలు సొంతం చేసుకుందాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.